ఆ మహాత్ముల్లో ఉండేటువంటి ప్రహ్లాద కుమారుల్లో ఉండేటువంటి సుగుణాలని ఇన్ని అని చెప్పలేమంట. గణుతింపనశక్యంబులు, వాటిని లెక్కెట్టడం ఎవరికి సాధ్యం కాదు, అశక్యం. ఎవరికన్నానా? ఎవరికేంటి? ఫణిపతికి బృహస్పతికిన్ భాషాపతికిన్ సరిపోలే. ఫణిపతి ఆదిశేషుడు 1000 నాల్కలతో మాట్లాడేటువంటి వాడు, అటువంటి వాడికి కూడా సాధ్యం కాదు ఈయన యొక్క సుగుణాల్ని వర్ణించడానికి. ఇక రెండోవాడు బృహస్పతి, దేవగురు, దేవతలకే గురు. అటువంటి జ్ఞానం కలిగిన బృహస్పతికి కూడా సాధ్యం కాదు. మూడవది ఏంటో తెలుసా? భాషాపతికి. ఈయనెవరండి ఈ భాషాపతి? భాష అంటే శారద, సరస్వతి లాంగ్వేజ్ చూచారా? ఇది పోతన భాషాపతికిన్. కాబట్టి సరస్వతి యొక్క భర్త బ్రహ్మదేవుడు, ఆయన వల్ల కూడా కాదన్నాడు. ఎందుకో తెలుసా? ఆయనకైతే 4 ముఖాలు ఉన్నాయి. 4 ముఖాలతో లెక్కెట్టిన చెప్పినా కూడాను ఈయన సుగుణాలని వర్ణించడం అనేటువంటిది సాధ్యం కాదు. అటువంటి పిల్లవాడు జన్మించాడయ్యా. నువ్వు అడిగావు కాదు ఎందుకని అంత బాలుణ్ణి హింసించాడని కూడా అడుగుతాడు ధర్మరాజు. చెప్తూ ఉన్నాడట, సామాన్యుడు కాదు ఇటువంటి పిల్లవాడు. బాలు ప్రభావిశాలు, బాలు ప్రభావిశాలు హరిపాద పయోరుహ చింతన క్రియాలోలు కృపాలు సాధు గురులోక పదానత పాలు నిర్మల శ్రీలు సమస్త సభ్యనుతశీలు విఖండిత మోహ వల్లికాజాలు. ఇటువంటి వాడు తమాషాదండి. అదేల తండ్రి వడి జంపగ బంపే మునీంద్ర జపవే. హే నారద మునీంద్ర ధర్మరాజు, ఇప్పుడు నువ్వు చెప్తూ ఉంటే ఆ ప్రహ్లాదుని యొక్క లక్షణాలు ఆశ్చర్యకరంగా ఉన్నాయి, విస్మయాన్ని కలిగిస్తున్నాయి. ఇట్లాంటి పిల్లవాడు ఉంటాడని ఊహించలేకపోతున్నాం. బాలు చిన్న పిల్లవాడు, ప్రభావిశాలు, అతనిలో ఉండేటువంటి జ్ఞాన ప్రకాశం అంతా ఇంత కాదు నువ్వు పెట్టేదని. ఎప్పుడు కూడాను హరిపాద పయోరుహ చింతన క్రియాలోలు, శ్రీహరి యొక్క చరణ కమలములనేటువంటి చింతనం, ధ్యానామృతాన్ని పానం చేస్తూ ఉండేటువంటి వాడు, కృపాళు అందరి మీద దయగలిగినటువంటి వాడు, సాధు గురులోక పదానత పాలు, కాబట్టి సాధువులు, గురువులు, పెద్దవాళ్ళు ఎక్కడ కనిపించినా, జ్యేష్ఠులు, శ్రేష్ఠులు ఎవ్వరు ఎదురుగా వచ్చినా నేను మహారాజు కుమారుడిని లేకుండా, నేను హిరణ్యకశిపుని కుమారుడిని అని లేకుండా వెంటనే వెళ్ళి వాళ్ళ పాదాలకు నమస్కరించేటువంటి వాడు. ఎంత వినయశీలుడు ఇతను. అటువంటి వాణ్ణి సమస్త సభ్యనుతశీలు, మహాత్ములు అనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో బుధజనులు, వాళ్ళందరి చేత కూడా కీర్తింపబడ్డటువంటి వాడు. విఖండిత మోహవల్లికాజాలు, ఈ సంసార మోహం అనేటువంటి తీగని బాగా తెంచేసినటువంటి వాడు. అటువంటి వాణ్ణి అదేల తండ్రి వడిజం వడిబం జంపగబంపే మునీంద్ర చెప్పవే. అటువంటి వాణ్ణి తండ్రి, ఒక్కగానొక్క పిల్లవాణ్ణి, ఇంత ముద్దులుకేటువంటి కుర్రవాణ్ణి, ఇంత జ్ఞానిని వీడిని తీసుకెళ్ళి చంపిరండి అని తండ్రిని పంపించడం వెనుక ఏంటి అసలు కారణం ఏంటి, ఎందుకు జరిగింది, ఇది కాస్త వివరించి చెప్పమని ధర్మరాజు నారద మహర్షిని అడిగాడని శుకబ్రహ్మ పరీక్షితుడు చెబుతున్నాడని సూతుడు శౌనకాది మహర్షులు చెప్తూ ఉండాడు. పిల్లవాడు పుట్టడమైతే జరిగింది, కానీ ఎప్పుడు అట్లా కూర్చొని ఉంటాడట ఒక చోట, ఎవరితో మాట్లాడు. చిన్న పిల్లవాడు ఎవరితో కలిసి ఆడుకోడు, ఎక్కడో చూస్తుంటాడు, ఏం చూస్తుంటాడో తెలియదు, ఎప్పుడు అలా ఉంటాడు. నాకు ఆకలి ఏమన్నా పెట్టండి అని అడగడు, ఆభరణాలు ధరించాలనేటువంటిది ఉండదు, ఏది కోరుకోడు, ఎప్పుడు ఒంటరిగా ఉంటాడు. ఇదంతా చూచిన తర్వాత ఏమిటబ్బా ఈ కుర్రవాడు జడుడులాగా ఉండడే, ఏంటి అసలు ఈ జడత్వం? మా ఇంట్లో ఇట్లాంటి వాళ్ళు ఎప్పుడూ మా వంశంలో పుట్టలేదు, ఎంత డైనమిక్గా ఉండేటువంటి వాళ్ళు పుట్టారు, ఇదేం కర్మ ఇది? లేక లేక నాకు ఒక పిల్లవాడు పుడితే ఆ పిల్లవాడు ఇట్లుండాడే, వీడిని చూపించి హిరణ్యకశిపుడు కుమారుడు అంటే ఏమనుకుంటారు జనము అని ఆశ్చర్యపోతూ, ఇక ఎట్లయినా ఈ పిల్లవాడి కాస్త చదువు తెప్పిస్తే ఏమన్నా మార్పు వస్తుందేమో, ఇక్కడే ఉండడం వల్ల రావడం లేదని కబురు చేశారు గురువులకి. చండమార్కులు అనేటువంటి ఇద్దరు గురువుల్ని పిలిపించారు, గురుపుత్రులు వాళ్ళు. వాళ్ళు వచ్చిన తర్వాత అంటాడు, వాళ్ళతో మాట్లాడతాడు ప్రైవేట్గా, చూడండి ఈ పిల్లవాడు ఈ విధంగా ఉండాడు, ఎప్పుడు జడుల్లాగా పడి ఉంటాడు, అసలు ఏంటో వాడి కర్మ నాకు అర్థం కావడమే లేదు. కనుక ఒక్కగానొక్క బిడ్డ కదా, నా కీర్తి ప్రతిష్టలు మీకు తెలుసు కదా, నేను లబ్ధ ప్రతిష్ఠుణ్ణి కదా ఈ ప్రపంచంలో, అటువంటి వాడి బిడ్డ ఏ విధంగా ఉండాలి, కనుక మీరు ఎట్లా తీర్చిదిద్దుకొని వస్తారో నాకు తెలియదు, కానీ నా బిడ్డకు మాత్రం సర్వశాస్త్రాలు వచ్చేయాలి, మహాజ్ఞానిగా రావాలి అని అంటే వాళ్ళు అన్నారు, అయ్యా నువ్వు మాకు రాజువి, మేము పురోహితులము, మీకెప్పుడు మేలు చేసేటువంటి వాళ్ళు, పురానికి హితం చేసేవాడు పురోహితుడు. పురం ఏంటి? నవద్వారే పురే దేహి నైవ కుర్వన్నకారయ, 9 రంధ్రాలు కలిగినటువంటి ఈ దేహమే పురం, భగవద్గీత. అర్థమైందే? ఈ పురానికి మేలు చేసేవాడు పురోహితుడు. అందువల్ల తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచి పురోహితుడు అవసరమే ఉంటుంది కదా.
శ్రీమంతం చేయాలా పురోహితుడు రావాలా, పుంసవనం పురోహితుడు రావాలా, జాతకర్మ పురోహితుడు రావాలా, నామకరణం పురోహితుడు రావాలా. అంటే ఈ పురానికి మేలు చేసేటువంటి వాడు. అన్నప్రాసం రావాలా, విద్యాభ్యాసం రావాలా, ఒడుగు చేయాలి రావాలి, పెళ్లి చేయాలి రావాలి, వాళ్ళ పిల్లలు పుట్టారు మళ్ళీ వాళ్ళకి నామకరణం, మళ్ళీ ఇతను స్థనే ఉండాలి. లాస్ట్లో షష్ఠి పూర్తి అతనే దగ్గర కూర్చొని తెలియాలి. ఇతనికి 60 ఏళ్ళు నిండుతాయి కానీ ఏం చేయాలో తెలియదు. అతనే చెప్పాలా. మామ అంటే మామ అంటాడు, ఒక్కోసారి మామ అని కూడా అంటాడు. అర్థమవుతుంది? <laughs> ఎప్పుడు అదే ఇంకా చివరికి లాస్ట్లో చివరి సంస్కారం, ఫైనల్ రైట్స్, అంత్యేష్టి. ఈ దేహం చనిపోయిన తర్వాత కూడాను ఇది ఏ విధంగా పంచభౌతికమైనటువంటి దేహం పంచభూతాల్లో ఎట్లా విలీనమైపోవాలా, ఇదంతా కూడా చేసేటువంటి వాడు. అందువల్ల ఈ పురం వచ్చిన మొదలుకొని మళ్ళీ ఇది వెళ్ళేంత వరకు ఉపయోగపడేవాడు కనుక అతడు పురోహితుడు. అప్పట్లో పురోహితులకి ఇంటి యజమానికి చాలా దగ్గర సంబంధాలు ఉండేవి. కాబట్టి అంటాడు, ఇవన్నీ చెప్తాడు, అయ్యా మీరు రాజులు మాకు, మేము పురోహితులం, మీ దగ్గర మేము పురోహితులుగా ఉన్నాం, మీ తండ్రి దగ్గర మా తండ్రులు ఉన్నారు, వాళ్ళ తండ్రుల దగ్గర వాళ్ళ తండ్రులు ఉన్నారు. ఈ విధంగా వంశపారంపర్యంగా వస్తూ ఉన్నటువంటిది మీకన్నా మాకు కావాల్సింది ఏంటి? కాబట్టి మా తల్లిదండ్రులు ఏ విధంగా అయితే మీ అందరికి కూడా మేలు చేశారో మేము అట్లాగే చేస్తాము, శాయ శక్తులా మేము చదివిస్తాం, సరేనా? ఎందుకని అందరినీ చదివించడం వేరు, మిమ్మల్ని చదివించడం వేరు. పైగా మీరు ప్రభువులు గనక అవసరమైతే మీ బిడ్డకి ఎగ్జామినేషను సపరేట్గా పక్క రూమ్లో రాయిస్తాం, మీరు దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇవన్నీ చెప్పిన తర్వాత సరే తీసుకెళ్ళండి అని అప్పుడు పిల్లవాడిని పిలిపించారు దగ్గరికి. నాయన, వీళ్ళు మన గురువులు, జ్ఞానాన్ని బోధించేవాళ్ళు పురోహితులు, మేము కూడా అట్లాగే చదువుకున్నాం, మీ చిన్నాన్న నేను కూడా అట్లాగే చదువుకున్నాం, అందుకని వాడు అట్టయ్యాడు నేను ఎట్టయ్యాను, నువ్వు ఎట్లా అవుతావో చూడాలా. కనుక మా తల్లిదండ్రులు అందరం వీళ్ళ దగ్గరే చదువుకున్నాం నాయన, మనకు వంశపారంపర్యంగా బోధించేటువంటి వాడు, హెరిడిటరీగా వస్తుంది ఇది, కాబట్టి జాగ్రత్తగా చదువుకొని రా నాయనంటే అట్లాగే తండ్రి అని పోయాడు. పాపం ఒక్కగానొక్క పిల్లవాడు, అతన్ని పంపించాడు. లీలావతికి మనశ్శాంతి లేదు, అయ్యో పిల్లవాడు ఎట్లున్నాడు, రెసిడెన్షియల్ కదా, పైగా ఇంట్లో ఉండడం కాదు, రెసిడెన్షియల్ కాదు, ఇంకా అక్కడే ఉండాలి. 12 సంవత్సరాలు రాకూడదు. కానీ ఈయన రాజుగారి కుమారుడు కనుక మధ్య మధ్యలో పిలిపిస్తాడు, వస్తాడు, లేకపోతే రావడానికి అవకాశం లేదు. 12 years ఉండాలి ఆ రోజుల్లో.
ఇప్పుడు కనుకైతే 12 years ఉండి వచ్చి ఏమంటాడు, who are you? నేను డాడ్. No, you're mad. ఆ రోజుల్లో అట్లుండి ఇప్పుడు పాపం వెళ్ళాడు. వెళ్ళి పాపం వాళ్ళు కష్టపడి అన్నీ చదివించారు. చదివించిన తర్వాత కొన్ని నెలలు అయిన తర్వాత ఒక 5-6 నెలలు అయింది, చూడాలనిపిస్తూ ఉంది బిడ్డని. ఎస్ లిసన్ ఇక్కడి నుంచి. అప్పుడు కబురు చేశాడు. కబురు చేసి ఒకసారి బిడ్డను చూస్తాను, తీసుకొని రమ్మనండి, వాళ్ళ అమ్మ కూడా అడుగుతుంది లీలావతి చూడాలని అని చెబితే తీసుకొచ్చారు. మామూలుగా అయితే పంపించేసి ఉండేవాళ్ళు, కానీ రాజుగారి కుమారుడు కదా, అందులో హిరణ్యకశిపుడు, అందుకని ఆ